ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. వేలాది బస్సులు, వందలాది కార్లు అమరావతి వైపు పరుగులు తీశాయి. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో మేము సైతం భాగస్వాములవుతామంటూ మహిళలు పెద్ద సంఖ్యలో కదం తొక్కారు. నేతలు ఎక్కడికక్కడ తాగునీరు, ఆహారం ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బస్సులోకే ప్యాకింగ్ ఆహారం, పండ్లు, మంచినీటి సీసాలు అందజేశారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు.
అమరావతిలో ప్రధాని మోదీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ఎండ వేడిని సైతం లెక్క చేయకుండా ఉత్సాహంగా రాజధాని వైపు పరుగులు తీశారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల నుంచి ప్రజలు వచ్చారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ప్రధాని సభకు హాజరయ్యారు. ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేటు పాఠశాలల బస్సులు, ఇతర వాహనాల్లో పెద్ద సంఖ్యలో వచ్చారు. తూర్పు కృష్ణా ప్రాంతమైన మచిలీపట్నం, అవనిగడ్డ, పెడన, గుడివాడ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున బస్సులు, కార్లలో అమరావతికి చేరుకున్నారు. ఉయ్యూరు, పెనమలూరు, కంకిపాడు మండలాల నుంచి వేలాది వాహనాల్లో ప్రజలు అమరావతికొచ్చారు. బస్సుల్లోనే అల్పాహారం, ఆహార పొట్లాలు, మంచినీరు అందుబాటులో ఉంచారు. జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, మైలవరం నుంచి పెద్ద సంఖ్యలో బస్సులు, కార్లలో అమరావతికి చేరుకున్నారు. గ్రామాల వారీగా కేటాయించిన బస్సుల్లో మహిళలు, పురుషులు తరలి వెళ్లారు. వృద్ధులు సైతం ఉత్సాహం చూపించడం విశేషం. పశ్చిమ కృష్ణా జిల్లాతో పాటు ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర నుంచి వచ్చే వాహనాల కోసం విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డును తాత్కాలికంగా తెరిచారు. వాహన రాకపోకలకు అనువుగా తీర్చిదిద్దారు. వాహనాల్లో వచ్చే వారికి మంచినీరు, తాగునీరు అందించేందుకు ఎక్కడికక్కడ ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశారు.
ప్రజలంతా కూడా ఎంతో ఉత్సాహంతో వారందరూ వారు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా బయలుదేరి రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, భారతదేశం వికసిత భారతదేశంగా, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా రాబోతుందని చెప్పేసి అని ప్రజలంతా కూడా హర్ష వ్యక్తం చేస్తూ ఈరోజు అమరావతికై జనమంతా కూడా వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు.
ఈ అమరావతి ఓపెనింగ్ అనేది చాలా సంతోషంగా ఉంది అందరికీ, రైతులకు కానీ, కూలీలకు కానీ, వ్యాపారస్తులకు కానీ అందరికీ సంతోషమే. రాజధాని అంతకుముందు ఎక్కడుంటుందో కూడా తెలియకుండా అప్పుడు మూడు రాజధానులు చెప్పి నానా ఇబ్బంది పడ్డాం. కానీ ఇవాళ మోడీ గారు రావడంతో అందరికీ సంతోషంగా ఉంది. ఇవాళ పొలాలు, భూములు రేటు పెరగడానికి కానీ, ఇవాళ రైతు ఆనందంగా ఉండడానికి కానీ, ఇవాళ ఇది ఎంత సంతోషం అంటే మా గ్రామంలో అందరూ ఏది ఎక్కువ మన కరువు పనికి పోయే వాళ్ళైతే, రైతులైతే, ఇతరత్ర అన్ని చేతి వృత్తుల వాళ్ళందరూ కూడా ఇవాళ అమరావతి పోవడానికి ఆశాజనకంగా ఎంతో సంతోషంగా చాలా గర్విస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మూడు ముక్కల రాజధానిగా చేసి అమరావతిని శ్మశానం అని బొత్స సత్యనారాయణ మరి ఈ విధంగా మాట్లాడి అమరావతిని పూర్తిగా చంపేసినటువంటి పరిస్థితి. ఒక విజన్ ఉన్న వ్యక్తి రావటం చాలా మనకు అదృష్టం. మళ్ళా అమరావతి కన్నా కళ్ళు మళ్ళా సాకారం అవుతున్నాయి ఈ రోజున. దాన్ని మళ్ళా ఆ విజన్ 2047 కల్లా అమరావతి బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఎంతో మందికి IT కంపెనీలు కానీ ఇంకా అనేక రంగాల పరిశ్రమలు కానీ అనేక రంగాల్లో తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మరి పాటుపడుతున్నటువంటి మన విజన్ ముఖ్యమంత్రి.
రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల నుంచి సైతం పెద్ద ఎత్తున ప్రజలు మోదీ బహిరంగ సభకు తరలివచ్చారు. రాయలసీమ ప్రాంతం నుంచి రాత్రే బయలుదేరిన బస్సులు ఉదయం కల్లా అమరావతి చేరుకున్నాయి. ఎక్కడికక్కడ పోలీసులు వాహనాలకు దారి చూపుతూ మార్గనిర్దేశం చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే బస్సుల్లో ఉన్న ప్రజలకు ఆహారం, మంచినీరు అందజేశారు. బాపట్ల జిల్లా చీరాల, పర్చూరు, అద్దంకి నియోజకవర్గాల నుంచి వేలాది మంది ప్రజలు అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవ సభకు తరలివచ్చారు. రాజధాని గ్రామాల నుంచి సైతం వేలాది మంది సభకు తరలివచ్చారు. పల్నాడు జిల్లాలో చిలకలూరిపేట, నర్సరావుపేట, పిడుగురాళ్ల, వినుకొండ, గురజాల, పెదకూరపాడు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున బస్సులు, వాహనాల్లో చేరుకున్నారు. విజయవాడ, గుంటూరు నగరాల నుంచి సైతం నేతలు జనాలను తరలించారు.
చాలా సంతోషంగా ఉందండి. మళ్ళీ మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంది. వేరే పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా మా పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేస్తారు అని చంద్రబాబు గారి నమ్మకం, ఆయన మీద ఉన్న నమ్మకంతో మేము ఇక్కడ మళ్ళీ ఆయన వచ్చారని చాలా హ్యాపీగా ఉన్నాము. మాకు ఆయన మీద నమ్మకంతోనే ఇక్కడ ప్రజలు భూములు ఇచ్చారు. మళ్ళీ అదే నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకున్నారు. అమరావతిని రాజధానిగా చేసి మన పునఃప్రారంభిస్తున్నారు. రాజధాని బాగా 3 ఏళ్లలో పూర్తి చేస్తారని నమ్మకం మాకుంది. మోడీ గారు కూడా బాగా సహకారం అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి. ఇక్కడ మనకు కావాల్సిన నిధులు, కావాల్సిన డబ్బుల్ని, అన్నిటికీ రాజధానికి కావాల్సిన డబ్బులు ఇస్తున్నారు. అందరినీ చాలా బాగా చూసుకుంటున్నారు. మేము నమ్ముకుంటున్నాం.
అమరావతి పునర్నిర్మాణం ఇది పూర్తిగా అందరి సహకారంతో ఇది 100% కంప్లీట్ అయిద్దండి. మన చంద్రబాబు నాయుడు లెజెండరీ లీడర్ దీన్ని పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తారు.
ఎందుకంటే అమరావతి పునర్నిర్మాణానికి ఇంత బాగా జనాలు వచ్చి ఇంత నరేంద్రుడు స్వాగతం పలుకుతున్నామంటే అది ఏకైక లక్ష్యం ఒక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిది. ఎందుకంటే వాళ్ళిద్దరు కూటమితో కలిసి మళ్ళా పునర్నిర్మించి దీనితో పాటు పోలవరం కానీ అటు రాయలసీమలో ప్రాజెక్టులు కానీ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి 25 జిల్లాల్లో మొత్తం కూడా సమపాలల్లోనే ఈసారి అభివృద్ధి చెందుద్దని కూడా మేము గౌరవిస్తున్నాము.